నమస్తే మిత్రులారా, ఈరోజు జూన్ 15వ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా, వాస్తవానికి జూన్ 3వ ఆదివారం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా Father's Day జరుపుకుంటున్నారు. అయితే ఈ Father's Day అని చెప్పేసి పొద్దుగాలనే పిల్లలందరూ లేచి హ్యాపీ Father's Day daddy అని చెప్పేసి ఈ పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి చదువుకున్న పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫాదర్స్కి విషెస్ చెప్తున్నారు. ఇది సరే, ఈ సందర్భంగా అసలు ఈ Father's Day అనేటువంటి చారిత్రక నేపథ్యం ఏందో ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో ప్రధానంగా ఎప్పుడు ప్రారంభమైంది Father's Day, ఎక్కడ ప్రారంభమైంది, రాజ్యం దీన్ని ఎలా గుర్తించింది, ఎక్కడ ఫస్ట్ గుర్తించారనేది వివరాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా ఇది Father's Day అనేటువంటిది అంటే ఫాదర్ని గౌరవించడం అనేటువంటి ప్రయత్నం, అంతకుముందు ప్రయత్నాలు లేవంటే రికార్డెడ్ హిస్టరీకి సంబంధించిన వివరాలు ఇస్తున్నాను. మొట్టమొదటిసారి సోనార్ స్మార్ట్ డోడ్ అనేటువంటి ఒక పాప తన తండ్రి అయినటువంటి విలియం జాక్సన్ స్మార్ట్ను మొట్టమొదటిసారిగా ప్రేమపూర్వకంగా గౌరవిస్తూ ఫాదర్స్ డేను సెలబ్రేట్ చేసిందని చెప్పేసి రికార్డెడ్ హిస్టరీలో ఉంది. ఇది ఎక్కడ జరిగిందంటే వాషింగ్టన్లో, యుఎస్ఏలో జరిగింది 1910 జూన్ 19వ తారీఖు నాడు. అది తర్వాత కాలంలో మెల్లమెల్లగా దాన్ని అందరూ ఒక ఆచారంగా, ఒక సాంప్రదాయంగా అనుసరించారు 1910 నుంచి. 1966లో ఆనాడు అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి లిండన్ జాన్సన్ అనేటువంటి ప్రెసిడెంటు ప్రతి సంవత్సరము మూడవ ఆదివారంను ఫాదర్స్ డేగా గుర్తిస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చినాడు. 1972లో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రిచర్డ్ నిక్సన్ దాని ప్రెసిడెంట్, ఆయన ఈ ఫాదర్స్ డేను గౌరవించడమే కాకుండా ప్రతి సంవత్సరం జూన్ మూడవ ఆదివారం నాడు సెలవు దినంగా కూడా ప్రకటించినాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఈ Father's Day అనేది అమెరికాలో ఒక కల్చర్గా ప్రారంభమై 1990 ఆ కాలం వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా అది పరివ్యాప్తం చెందింది. దానికి కారణం ఏంటంటే ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, LPG అంటారు. ఈ లిబరలైజేషన్లో భాగంగా ఆర్థిక సంస్కరణలతో పాటు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించే కాలంలో సంస్కృతి కూడా, జీవితంలో భాగమైనటువంటి సాంస్కృతిక విలువలు కూడా ప్రపంచవ్యాప్తంగా పరివ్యాప్తమైనవి. భారతదేశంలో పరిడవిల్లినటువంటి అనేక మంచి విషయాలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినట్టే, అట్లా అమెరికాలో ఆవిర్భవించినటువంటి 1910లో ఆవిర్భవించినటువంటి ఈ Father's Day అనేటువంటిది మన దేశానికి 1990 ఆ కాలం వచ్చేసరికి మెల్లమెల్లగా ఇక్కడ కూడా ప్రచారం కావడం జరిగింది. దానికి ప్రధాన కారణం ప్రైవేటీకరణ, గ్లోబలైజేషన్, తర్వాత లిబరలైజేషన్. ప్రధానంగా కల్చరల్ లిబరలైజేషన్ ఎప్పుడైతే ప్రారంభమైందో దాంట్లో భాగంగా అర్బన్ ఏరియాలలో వీటిని ఒక బర్త్డే రోజు ఎట్లయితే కేక్ కట్ చేసుకుంటామో అట్లాగే Father's Day, Mother's Day, friendship day అట్లా ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా పరివ్యాప్తం పొందినాయి. సరే, దీన్ని పాశ్చాత్య సంస్కృతిగా గుర్తించి దీన్ని పెద్దగా లెక్కలో తీసుకోకుండా, దీన్ని పరిగణలో తీసుకోకుండా ఉండేవాళ్ళు కూడా భారతదేశంలో గణనీయంగానే ఉన్నప్పటికీ దానికంటే ఎక్కువ మోతాదులలో ఇవాళ ఫాదర్స్ డేను, మదర్స్ డేను, ఫ్రెండ్షిప్ డేను, ఇంకా రకరకాల డేస్ను గుర్తించి గౌరవిస్తున్నటువంటి సంస్కృతి మన దేశంలో ఇవాళ గ్రాడ్యువల్గా చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది. దీంట్లో సరే, ఇది దానికి సంబంధించినటువంటి క్లుప్తమైనటువంటి నేపథ్యము. బట్ నేను ఈ సందర్భంగా Father's Day సందర్భంగా, సరే ఈ డే వచ్చిందని కాదు కానీ ఇవాళ దేశవ్యాప్తంగా తల్లిదండ్రుల పట్ల యువత ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటుంది అని కనుక మనం ఆలోచిస్తే, గతంతో పోల్చుకుంటే తల్లిదండ్రులను కేవలం పిల్లల అవసరాలను తీర్చేటువంటి ఒక యంత్రాంగంలాగా చూస్తున్నారు మెజారిటీ యూత్. ఆ సందర్భంగా ఫాదర్స్ డేని పరిగణలోకి తీసుకొని కనుక మనం ఆలోచిస్తే, ఈ Father's Day సందర్భంగానైనా మొత్తం సమాజంలో ఎదిగస్తున్నటువంటి సమాజంలో తండ్రి సేవలను గుర్తించేటువంటి ఒక ఆలోచన అన్న మళ్ళీ ఒక పూరుకొల్పడానికి ఆస్కారం ఏర్పడుతుందేమో. అట్లాగే Father's Day కానీ మదర్స్ డే కానీ ఏమి మనకు గుర్తు చేస్తుందంటే కుటుంబం యొక్క బలం, కుటుంబం యొక్క అవసరం, కుటుంబం యొక్క ప్రాధాన్యతను గుర్తించడం. ఆ కుటుంబం అంటే కేవలము పిల్లలు, తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఒక యాంత్రిక జీవితమే కాకుండా కుటుంబం అంటే తండ్రి బాధ్యత, తల్లి ఆలన పాలన, ఇవన్నీ కూడా మరొకసారి పిల్లలకి ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి అది కొనసాగింపుగా పోవడానికి ఇట్లాంటి డేస్ ఏమైనా ఉపయోగపడతాయేమో ఆలోచించాలి. ప్రధానంగా Father's Day రోజు ఇంకొక ప్రధాన డిబేట్ ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా పిల్లల నిర్వహణలు, అంటే పిల్లల్ని కనడం, పిల్లల్ని పెంచడం, పిల్లల్ని ప్రయోజకులు చేయడంలో పూర్తి బాధ్యత స్త్రీకే, తల్లికే వదిలేయకుండా పిల్లల యొక్క బాగోగులను చూసుకోవడంలో తండ్రి యొక్క బాధ్యత కూడా ఈక్వల్గా ఉంటుంది, ఉండాలి అని ఒక జెండర్ ఈక్వానిమిటీని కూడా ఇది మెల్లమెల్లగా ప్రోజ్ చేస్తున్నటువంటి సంఘటనగా మనం చూడవచ్చు.
తర్వాత ఈ Father's Day సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవ సమాజంలో ఎదిగస్తున్నటువంటి, ముందుకొస్తున్నటువంటి అనేక అమానవీయ అనైతిక విలువలను కాస్త సంస్కరించుకోవడానికి ఒక నాగరిక సమాజ సంస్కృతిని, నైతిక విలువలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని వస్తున్నటువంటి భావజాలపరమైన ప్రజాస్వామిక ఒక వైయక్తిక జీవితాన్ని కూడా ప్రజాస్వామీకరించుకోవాల్సిన అవసరం ఉంది. సోదరాభావాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో తల్లిదండ్రులు అంటే కేవలం కన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు బాధ్యత తీసుకొని మనకు కావాల్సిన అన్ని అవకాశాలు, సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలి, వాళ్ళ బాధ్యత. లేకపోతే మమ్మల్ని ఎందుకు కన్నారు అని ప్రశ్నించేటువంటి ఈ రకమైనటువంటి ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి మానసిక ప్రవృత్తి వస్తున్న కాలంలో Father's Day ఈ వీటన్నిటిని సంస్కరించడానికి తిరిగి అది భారతదేశమైనా, మరో దేశమైనా, ఇంకో దేశమైనా, ఈవెన్ బాగా అభివృద్ధి చెందిన దేశాలు అనబడుతున్న యూరోపియన్ కాంటినెంట్ అయినా, బాగా వెనుకబడిన దేశాలు అయినటువంటి ఆఫ్రికన్ కాంటినెంట్ అయినా, ఎక్కడైనా ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి మానవ సమాజం అంతా కూడా తల్లిదండ్రులను అంటే అమ్మను, నాన్నను గౌరవించవలసిన అవసరము, వాళ్ళ యొక్క అవసరాలు కూడా తీర్చవలసిన అవసరము బిడ్డలకు ఉందని గుర్తు చేయడం కోసము ఈ Father's Day ఏమైనా ఉపయోగపడితే నేను తప్పకుండా ఆహ్వానించవలసిందే. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈ Father's Day సందర్భంగా ఫాదర్స్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒకసారి ఈ Father's Day సందర్భంగా విషెస్ తెలియజేస్తూ సెలవు.